INQUILAB TV prime time న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ధర్మవరం గ్రామంలో శ్రీ ప్రతిభా విద్యాలయ అధినేత దాసం శేషారావు ఆదేశాలతో ఘనంగా హిందీ భాషా దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ముందుగా హిందీ పండిట్ సూర్నీడి నందిబాబు, హై స్కూల్ ప్రధానోపాధ్యాయులు దాకే సత్యనారాయణ మాట్లాడుతూ 1949లో హిందీ భారతదేశ అధికార భాషగా గుర్తింపబడిందని, హిందీ భాష దేశ ఐక్యతకు ప్రతీకగా నిలుస్తుందని, మాతృభాషతో పాటు హిందీకి ప్రాధాన్యం ఇవ్వాలని తెలిపారు. ఏవో నాగేశ్వరరావు హమ్ సబ్ భారతీయ అంటూ పాట పాడి జై హిందీ, జై భారత్ అంటూ నినాదాలతో హోరెత్తించారు. చిన్నారులు పాడిన హిందీ పాటలు, పద్యాలు అందరినీ అలరించాయి. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
आदरणीय प्रधानाध्यापक जी, वीएसी मैडम, मेरे साथियों, प्यारे बच्चों, सबके पहले हिंदी दिवस का शुभकामनाएं। हिंदी हमारा शान का शान है। हिंदी में स्वतंत्र संग्राम में, स्वतंत्र सेनानियों में एक ताट में बांधने के लिए एक भाषा का जरूरत है। इस समय महात्मा गांधी जी ने यह काम हिंदी से साथ हो गया। इस कारण से हमारे संविधान में 345 में एक बार 14 सितंबर 1939 में हमारे संविधान में गौरव अर्पित किया। इस कारण से हर साल 14 सितंबर को हिंदी दिवस मनाया जाता है। इसी हिंदी दिवस 10 जनवरी को मनाया जाता है। सभी को धन्यवाद।
दिवस परिभाषा। आप सभी को मेरे पहली हिंदी दिवस की हार्दिक शुभकामनाएं। मेरा नाम ईश्वरी। आज 14 सितंबर है। हिंदी भारत की राजभाषा है। हिंदी हमारी शान की, हमारे देश की शान है। हिंदी भारत का सबको अधिक बोली जन्म वाली भाषा है। हिंदी भाषा का सम्मान करना चाहिए। धन्यवाद।
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.